Hello friends, welcome to Telugu Bharathi channel. ఈ ఛానల్ ద్వారా మనం తెలుగుకు సంబంధించిన అన్ని అంశాలని తెలియజేస్తూ వస్తున్నాము. ఈ అంశాలు టెట్కి, డిఎస్సికి చాలా బాగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా హయ్యర్ సెక్షన్ చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులకు తెలుగుకు సంబంధించి ఈ అంశాలన్నీ చాలా బాగా ఉపయోగపడతాయి. మనం శబ్దాలంకారాలు అనేవి నేర్చుకున్నాము, అర్థాలంకారాలు నేర్చుకున్నాం. ఆ అర్థాలంకారాల్లో ఈరోజు మనం ఉపమఅలంకారం గురించి తెలుసుకుందాం. అర్థాలంకారాలు అర్థప్రధానంగా గలవి. అర్థ వైచిత్రం అంటే చమత్కారమును ప్రకటించినవి అర్థాలంకారాలు. ఇక్కడ చూడండి, అర్థాలంకారాలు ఏం ప్రధానంగా గలవని ముందే మనం తెలుసుకున్నాం, అర్థ ప్రధానం కలవి. అంతేకాకుండా చమత్కారాన్ని దీంట్లో ప్రకటిస్తారంటే చమత్కారం మనకు కనిపిస్తుంది ఎక్కడ? అర్థాలంకారాలు. ఈ అలంకారములు సుమారు 100 వరకు ఉన్నాయి. కానీ మనం అందులో మనకు ఎగ్జామ్లో అడిగేటువంటి అలంకారాలు మాత్రమే మనం తెలుసుకుందాం. అర్థాలంకారాలు కావ్యమునకు హృదయం వంటివి. అంతేకాకుండా ఇవి పాఠకులకు మానసోల్లాసమును కలిగించి కావ్యమునందు అనుభవింప చేస్తాయి. ఇక్కడ చూడండి, కావ్యానందంను అనుభవింప చేస్తాయి. అర్థాలంకారాలు కావ్యాలకి అంటే రచనలకి ఏమి హృదయం వంటివి ఈ అర్థాలంకారాలు. ఈ అర్థాలంకారాల వల్ల పాఠకులు అంటే చదివేటువంటి వాళ్ళకి మానసోల్లాసం అంటే వాళ్ళ మనసు ఉల్లాసపరిచి కలిగింపజేసి, వాళ్ళ మనసు ఆనంద కలిగింపజేసి కావ్యానందము, వాళ్ళు కావ్యం యొక్క ఆనందాన్ని అనుభూతిని అనుభవించే విధంగా చేస్తాయి ఈ అర్థాలంకారాలు. ఎవరైతే చదివే పుస్తకాలు చదివేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్లకు ఈ అర్థాలంకారాలు ఏం చేస్తాయి? మనసు ఉల్లాసం కలిగించి ఆ కావ్యం చదివినటువంటి అనుభూతిని వాళ్ళకు గుర్తుండిపోయేలాగా చేస్తాయి అన్నమాట అర్థాలంకారాలు. ఉపమఅలంకారం. ఉపమఅలంకారం సర్వ అలంకారాలకు ఈ ఉపమఅలంకారం అనేది బీజం వంటిది అని చెప్పింది వామనుడు. అంటే అన్నిటికీ మొదలు అంటే ఇది ఉపమఅలంకారం. ఉపమాను ఒక నటితో పోల్చినది అప్పయ్య దీక్షితులు. అంటే ఈ ఉపమా అలంకారం ఒక నటితో పోల్చారు అప్పయ్య దీక్షితులు. అర్థాలంకారాల్లో ఉపమా మొదటిది. అర్థాలంకారాలన్నింటిలో కూడా మొదటిదేది? ఉపమఅలంకారం. ప్రతి అలంకారం అందు కూడా అంటే ఏ అలంకారం అర్థ అలంకారంలో ఏ తీసుకున్నా అలంకారాలన్నింటిలోనూ ఉపమా అలంకారం యొక్క ఛాయలు గుర్తులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి.
ఉండక మానవు. అంటే ప్రతి అలంకారంలో అర్థాలంకారం అనేది వచ్చి తొంగి చూసి పోతుందన్నమాట. దీనిని నటితో ఎందుకు పోల్చారు అంటే దానికి కారణం ఏమనగా వేషాలు మారుతుంటాయి. అంటే వేషం యాక్టింగ్ చేసేటువంటి వాళ్ళ వేషాలు మారుతాయి, కానీ ఆ వేషాలు వేసేది ఎవరు? ఒకరే కదా. కానీ నటి అలాగే ఉంటుంది కాబట్టి దీన్ని నటితో పోల్చారనమాట. అంటే ఆ యాక్టింగ్ చేసేటువంటి వాళ్ళ యొక్క పాత్రలు మారుతాయి కానీ వాళ్ళు మారరు. అందుకే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు, అన్ని అలంకారాలు మారచ్చు కానీ ఉపమ అనేది ప్రతి దాంట్లోన ఉంటుందన్నమాట. అందుకే దీనిని నటితో పోల్చారు. చూడండి లక్షణం. ఉపమానానికి ఉపమేయానికి సామ్య రూపమైనటువంటి సౌందర్యాన్ని సహృదయ రంజకంగా చెప్పడం. అంటే ఉపమానానికి ఉపమేయానికి సామ్య రూపమైన అంటే దగ్గర పోలిక ఉన్నటువంటి సౌందర్యాన్ని, ఆ రెండింటికి సామ్య రూపం అంటే దగ్గరగా ఉన్నటువంటి ఒక లక్షణాన్ని, గుణాన్ని సౌందర్యంగా, అందంగా, సహృదయ రంజకంగా అంటే మంచి హృదయాలు ఆనందపడే, మన హృదయాలు ఆనందపడే విధంగా చెప్పటం. దేన్ని? ఉపమానానికి ఉపమేయానికి దగ్గర పోలికల్ని, ఆ పోలికని మనం చాలా అందంగా, సౌందర్యంగా, మన హృదయం ఆనందపడే విధంగా చెప్పటాన్నే ఏది? ఉపమాలంకారం అంటారు. మామూలుగా మనం ఏం సూత్రం నేర్చుకుంటాం? ఉపమానానికి ఉపమేయానికి చక్కటి పోలిక తెలియచేయడమే ఏది? ఉపమాలంకారం కదా. ఇలా ఇది లక్షణం అన్నా అనొచ్చు, సూత్రం అన్నా అనొచ్చు, అలా కూడా చెప్పొచ్చు. ఏమని? ఉపమానానికి ఉపమేయానికి చక్కని పోలిక చెప్పటాన్నే ఏమంటారు? ఉపమాలంకారం అంటారు. ఉపమానము, ఉపమేయము, ఉపమావాచకము, సమాన ధర్మం అనేటువంటి నాలుగు లక్షణాలు ఎక్కడుంటాయి? ఉపమాలంకారంలో ఉంటాయి. ఆల్రెడీ మనం తత్పురుష సమాసంలో ఉపమానం అంటే ఏమి, ఉపమేయం అంటే ఏమి ఆల్రెడీ నేర్చుకున్నాం కదా. ఈ ఉపమానము, ఉపమేయం, ఇంకా రెండు ఎక్స్ట్రా యాడ్ అయిన ఏవి? ఉపమావాచకము, సమాన ధర్మం అనే రెండు. సో ఈ రెండు ఆ రెండు మొత్తం నాలుగు లక్షణాలు కూడా ఏమి ఉపమాలంకారంలో ఉంటాయి. ఇలా ఉంటేనే దాన్ని ఏమంటారంట? పూర్ణోపమాలంకారం. అంటే అన్నీ కలిగినటువంటి అలంకారాన్నే ఏమంటారు? పూర్ణోపమాలంకారం అంటారు. ఏవన్నీ కలిగి ఉండాలి? ఉపమానము, ఉపమేయము, ఉపమావాచకము, సమాన ధర్మం కలిగి ఉంటే దాన్ని పూర్ణోపమాలంకారం అంటారు. పై నాలుగు అంగాల్లో అంటే ఈ పైన ఉన్నటువంటి నాలుగింటిలోన ఒకటి లేదా రెండు లేదా మూడు, ఒకటైనా రెండైనా మూడైనా ఏవైనా ఎన్నైనా లోపిస్తే దాన్నే లుప్తోపమాలంకారం అంటారు. అన్ని నాలుగు అంగాలు కలిగి ఉంటే పూర్ణోపమాలంకారం. దాంట్లో ఏ ఒకటైనా రెండు లోపించినా మూడు లోపించినా దాన్ని ఏమంటారు? లుప్తోపమాలంకారం అంటారు. అది ఉపమాలంకారమే కానీ పూర్ణోపమాలంకారం వేరు, లుప్తోపమాలంకారం వేరుగా ఉంటాయన్నమాట. అంటే అలా కూడా మనకి ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడగవచ్చు. ఇంతకీ ఉపమేయం అంటే ఏమి, ఉపమానం అంటే ఏమి తెలుసు, కానీ ఇంకొకసారి మనం చూద్దాం. ఉపమేయం మనం వర్ణించదలుచుకున్న వస్తువు, దేన్నైతే మనం వర్ణిస్తున్నామో ఆ వస్తువు ఉపమేయం. ఉపమానం అంటే ఉపమేయానికి మనోహరమైన పోలిక. అంటే ఇప్పుడు దేన్ని పోలుస్తున్నామో అది ఉపమేయం అవుతుంది, దేంతో పోలుస్తున్నామో అది ఏమవుతుంది? ఉపమానం అవుతుంది. అంటే ఉపమేయానికి మనోహరమైన పోలిక అంటే ఉపమేయానికి ఒక పోలికని మనం అందమైనటువంటి ఒక పోలికని తీసుకుంటాం కదా, అదే ఉపమానం. సమాన ధర్మం అంటే ఉపమానము ఉపమేయాలు రెండింటిలో ఉన్నటువంటి సమాన ధర్మం. అంటే రెండింటికి ఒకే లక్షణం కలిగి ఉంటుంది అనమాట. ఆ లక్షణమే సమాన ధర్మం. పోలిక ఉపమవాచకం అంటే పోలికను చెప్పటానికి ఉపయోగించేటువంటి పదం. అంటే ఆ రెండింటి మధ్య వలే, లాగా, ఓలే, భంగి, ఛాయ, విధం, ఇవి దీన్ని ఏమంటారు? ఉపమావాచకాలు అని అంటారు. అవి ఉపమావాచకాలు అంటే ఆ రెండింటి మధ్య ఉన్నటువంటి ఒక లక్షణాన్ని అందంగా చెప్తారన్నమాట. ఇది అలాగ ఉంది, ఆ విధంగా ఉంది, దాని మధ్య రెండు మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని తెలియజేసేవే ఉపమా వాచకం అన్నమాట. ఇక్కడ చూడండి, కొన్ని ఉదాహరణలను మనం తీసుకుందాము. ఇక్కడ చూడండి, దూడ పాలు తాగుతున్నంతసేపు తల్లి ఆవు పైన ఈగ సోకినను పాషాణ ధేనువు వలె కదలక నిలుచున్నది. ఇక్కడ చూడండి, దూడ పాలు తాగుతూ ఉంది. ఎవరి దగ్గర? దాని తల్లి దగ్గర, తల్లి ఆవు దగ్గర. అప్పుడు ఆ తాగుతున్నంతసేపు పైన ఈగ సోకినను, ఈ తల్లి మీద ఈగలనేవి సోకినను. ఎప్పుడు? ఆ చిన్న దూడ పాలు తాగుతున్నంతసేపు ఆ తల్లి మీద ఈగలు సోకుతున్నంతసేపు పాషాణ ధేనువు అంటే బండరాయి ఆవులాగా వలే కదలక నిలుచున్నది. అర్థమైంది కదా? ఇక్కడ ఒక ఆవును, తల్లి ఆవును పోలుస్తూ, తల్లి ఆవు గురించి చెప్తున్నారు, అవునా కదా? దేని గురించి చెప్తున్నారు చూడండి. దూడ పాలు తాగుతున్నంతసేపు ఆ తల్లి ఆవు ఎలాగుందంట, ఈగలు అనేవి మీద సోకుతున్నా కూడా ఆ దాన్ని కదలకుండా బండరాయి ఆవులాగా అది నిలబడి ఉంది. ఇది ఈ వాక్యం యొక్క అర్థం. ఇక్కడ దేని గురించి చెప్తున్నారు మనకి? తల్లి ఆవు గురించి చెప్తున్నారు, అవునా కదా? తల్లి ఆవు గురించే కదా చెప్తుండేది.
తల్లి ఆవు గురించి చెప్తున్నారు. ఇక్కడ దేని గురించి చెప్తున్నారో అది ఏమవుతుంది? ఉపమేయం కదా. ఈ తల్లి ఆవుని దేంతో పోల్చారు? ఇక్కడ చూడండి, పాలు తాగుతున్నంతసేపు తల్లి ఆవు పైన ఈగలు సోకినను పాషాణ ధేనువు అంటే పాషాణ ధేనువు, ఈ తల్లి ఆవు కదలడం లేదు కదా. ఎలా కదలడం లేదు? పాషాణ ధేను అంటే బండరాయి లాంటి ఒక ఆవు నిలబడితే ఎలా ఉంటుంది? అలా నిలబడి ఉంది. ఈ తల్లి ఆవుని దేంతో పోల్చారు? పాషాణ ధేనుతో పోల్చారు. అప్పుడు ఇది ఏమవుతుంది? ఉపమానం. ఇది ఉపమేయం, ఇది ఉపమానం. ఇప్పుడు మనకి సమాన ధర్మము ఉపమావాచకం ఉండాలి కదా. ఈ తల్లి ఆవు అనేది కదలకుండా నిలబడింది, ఈ పాషాణ ధేనువు అనేది కూడా కదలకుండా నిలబడింది. ఇక్కడ చూడండి, కదలక నిలుచున్నది. ఇది సమాన ధర్మం. సమాన ధర్మం కదా. ఈ రెండింటికి ఇదో ఆ పోలిక, ఈ సమాన ధర్మాన్ని అంటే కదలకుండా నిలబడి ఉంది. ఈ రెండింటి యొక్క అర్థాన్ని కలిపేది అంటే పదంలో ఉన్నటువంటి అర్థాన్ని కలిపేటువంటిది ఏది? ఉపమావాచకం. అదే వలే. ఈ వలే అనేది లేకపోతే ఈ వాక్యానికి అర్థం అనేది మొత్తం వెళ్ళిపోతుంది అన్నమాట. ఈ వలే అనేటువంటి వాచకము ఉపమావాచకం వల్లే దీనికి పూర్తి అర్థం వస్తుందన్నమాట. అంటే ఈ రెండింటికి కలిగినటువంటి సమాన ధర్మము ఈ పదంతో తెలుస్తుంది మనకి, వలే అనేటువంటి ఉపమావాచకంతో. వలే అనేది ఏది? ఉపమా వాచకం. ఓకే, అర్థమైంది అనుకుంటాను. దేన్నైతే మనం పోలుస్తున్నామో అది ఉపమేయం. దేన్ని పోలుస్తున్నాము? తల్లి ఆవుని పోలుస్తున్నాము. దేంతో అయితే పోలుస్తున్నామో అది ఉపమానం. దేంతో పోలుస్తున్నాం? పాషాణ ధేనువు. ధేను అంటే ఆవు, పాషాణం అంటే బండరాయి లాంటి ఆవు. ఇక్కడ రెండింటికి ఉన్నటువంటి గుణం కదలక నిలబడం. ఈ తల్లి ఆవు కూడా కదలకుండా నిలబడింది, పాషాణ ధేనువు కూడా ఎలాగుంటుంది? కదలకుండా ఉంటుంది. ఈ కదలక నిలబడి ఉండటం ఈ రెండింటి యొక్క సమాన ధర్మం. అంటే రెండింటిలో ఉన్నటువంటి ధర్మాన్నే మనం సమాన ధర్మం అంటాము. ఈ వాక్యాలకి మధ్య వంతెన కలిగి ఉండేది ఏది? ఉపమా వాచకం వలె.
ఇది ఏది చూడండి, ఉపమేయం తల్యావు, ఉపమానం పాషాణ ధేనువు, సమాన ధర్మం కదలక నిలుచుండటం, ఉపమావాచకం ఏది? వలే. ఇది అర్థమైంది కదా. దీంట్లో 4 లక్షణాలు ఉన్నాయి కాబట్టి, ఈ 4 అంగాలు ఉన్నాయి కాబట్టి దీన్ని ఏమంటాం మనం? పూర్ణోపమాలంకారం అంటాము. ఇప్పుడు నెక్స్ట్ రెండో ఉదాహరణ చూద్దాం. ఓ రాజా, నీ కీర్తి హంసవలె ఆకాశ గంగలో మునుగుతూ ఉన్నది కదా. ఇది ఒక ఉదాహరణ దేనికి? ఉపమా అలంకారానికి. ఇక్కడ చూడండి, దేని గురించి చెప్తున్నాం మనం? ఆ రాజు యొక్క కీర్తి గురించి చెప్తున్నాం కదా. దేని గురించి? కీర్తి గురించి. నీ కీర్తి, ఇదేమవుతుంది అప్పుడు? ఈయన యొక్క కీర్తి ఉపమేయం. దేంతో పోలుస్తున్నారు? హంసవలే. నీ కీర్తి ఎవరిలాగా? హంసలాగా. దీన్ని ఏమవుతుంది? ఉపమానం కదా. ఆకాశగంగలో మునుగుతూ ఉంది. ఆకాశగంగలో మునగడం అనేది ఏది? సమాన ధర్మం. ఇక్కడ చూడండి, ఈయన కీర్తిని హంసతో పోలుస్తున్నారు. హంస ఎందుకు ఆకాశగంగలో ఎగురుతుంది? హంస కాబట్టి ఈ హంస ఎలా ఆకాశగంగలో ఎగురుతుందో నీ కీర్తి కూడా అంత, అంటే అంత పైకి విస్తరించింది, అంత గొప్పగా నీ కీర్తి అనేది అన్ని చోట్ల విస్తరించింది. హంస ఎలాగ ఆకాశగంగలో మునుగుతుందో నీ కీర్తి కూడా అలాగే వ్యాపించింది. ఇక్కడ వలె అనేది ఏమవుతుంది? ఉపమా వాచకం. ఉపమా వాచకం. ఓకే, అర్థమైందా? అతని కీర్తిని దేంతో పోలుస్తున్నారు? హంసతో పోలుస్తున్నారు. వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సమాన ధర్మం ఆకాశగంగలో మునగడం. హంస ఆకాశగంగలో మునుగుతోంది, అలాగే నీ కీర్తి కూడా ఆకాశగంగలో మునుగుతోంది. అంత గొప్పగా పవిత్రంగా నీ కీర్తి అనేది విస్తరించి ఉంది అని చెప్తున్నారు. ఇక్కడ మనం వలె అనేది ఏమవుతుంది? ఉపమా వాచకం. నెక్స్ట్ చూడండి, ఈ మంటలు ప్రళయాగ్నిలాగా దిక్కులన్నీ కప్పివేస్తున్నాయి. ఇక్కడ మంటలన్నీ ప్రళయాగ్నిలాగా ఎక్కడన్నీ దిక్కులన్నీ కప్పివేస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనకి దేని గురించి చెప్తున్నాము? మంటల గురించి చెప్తున్నాం. ఈ మంటలు అనేది ఏమవుతుంది? ఉపమేయం.
కదా. ఈ మంటలు ఎలాగున్నాయంట? ప్రళయాగ్నిలాగా, అంటే ముంచుకొస్తున్నటువంటి స్పీడ్గా వస్తున్నటువంటి అగ్నిలాగా. ఇవి మంటలే, అవి మంటలే. ఆ మంటలు ఎలా? ప్రళయాగ్ని అంటే ఏమి? అందరినీ కాల్చుకొని దహించుకొస్తున్నటువంటి అని అర్థం అన్నమాట. ప్రళయాగ్ని ఇది ఏమవుతుంది? ఉపమానం. లాగా, ఓలే, భంగి, విధం, ఛాయ అనేవన్నీ ఏమని చెప్పుకున్నాం? ఉపమావాచకం కదా. ఇక్కడ చూడండి, దేన్ని చెప్తున్నాము? మంటల గురించి చెప్తున్నాము. దేంతో మనం పోలుస్తున్నాము? ప్రళయాగ్నితో పోలుస్తున్నాము. ఈ రెండు, ఈ మంటలు అనేవి ప్రళయాగ్నిలాగా ఏం చేస్తున్నాయి? దిక్కులన్నీ, నాలుగు దిక్కులు కూడా ఏం వేస్తున్నాయి? కప్పి వేస్తున్నాయి. ఈ మంటలు అనేవి అడవి అంతా వండుకున్నాయి. ఆ మంటలు ఎలాగున్నాయి? ప్రళయాగ్నిలాగా దిక్కులన్నీ ఒక్కసారిగా ఏం చేస్తున్నాయి? కప్పి వేస్తున్నాయి. దేంతో? మంటలతో కప్పి వేస్తున్నాయి. ఈ మంటలు ఎలా మండుతున్నాయంట? దిక్కులన్నీ అంటుకునే విధంగా ఏం చేస్తున్నాయి? మండుతున్నాయి. ఎలాగా? ప్రళయాగ్నిలాగా. ప్రళయాగ్ని ఏమి ఒక్కసారి వచ్చిందంటే అంతా కాల్చుకుని బూడిద చేసే వరకు వదిలేదనమాట. ఆ విధంగా ఈ మంటలు అనేవి మండుతున్నాయి. ఉపమేయానికి ఉపమానానికి చక్కని పోలిక తెలియచేసేదే ఏది? ఉపమఅలంకారం. ఇది అందంగా, చమత్కారంగా, మన మనసు రంజించే విధంగా ఈ ఉపమాలంకారం అనేది ఉంటుంది. ఈ దిక్కులన్నీ కప్పివేసే అనేది ఏమవుతుంది అప్పుడు? సమాన ధర్మం. అర్థమైంది కదా? మనం ఈ మూడు ఉదాహరణల్లో నాలుగు అంగాలు అనేవి ఉన్నాయి కదా. కాబట్టి ఈ మూడు ఉదాహరణలు ఏమవుతాయి? పూర్ణోపమాలంకారం అవుతాయి కదా. నాలుగు వాచకాలు ఉంటే అది పూర్ణోపమాలంకారం. ఇక్కడ మనం ఒకటి గమనించండి, వలే, ఓలే, పోలే, లాగా, ఛాయ, విధం, భంగి ఇవన్నీ కూడా ఉపమావాచకాలుగా మనం గుర్తుంచుకోవాలి. అంటే అన్ని ఉపమాలంకారాల్లో కూడా ఈ ఉపమావాచకాలు అనేవి ఎక్కువగా వస్తుంటాయి. మనం లుప్తోపమ అలంకారానికి ఒక ఉదాహరణ తెలుసుకుందాం. చూడండి, లుప్తోపమ అలంకారం. ఆమె ముఖము చంద్రబింబం వలె ఉన్నది. ఈ ఉదాహరణ మనం దాదాపుగా చిన్నప్పటి నుంచి వింటూ వస్తుంటాం కదా. ఆమె ముఖము చంద్రబింబం వలె ఉన్నది. ఇక్కడ ఒక వాచకం అనేది, అంటే ఒక అంగం అనేది మిస్ అయిపోయింది, అవునా? చూడండి, దేన్ని పోలుస్తున్నారు? ఆమె ముఖాన్ని. ఆమె ముఖము కదా. ఆమె ముఖం ఎలాగుంది? చంద్రబింబము వలె, చంద్రబింబం వలె ఉన్నది. ఇక్కడ ఆమె ముఖాన్ని దేంతో పోలుస్తున్నారు? ఆమె ముఖం అనేది ఏమవుతుంది? ఉపమేయం.
కదా. చంద్రబింబం అనేది ఉపమానం. ఇది ఉపమా వాచకం వలె, ఉపమా వాచకం కదా. ఇక్కడ ఒకటి మిస్ అయిపోయింది. అంటే ఆమె ముఖం ఎలాగుంది? చంద్రబింబం లాగా. చంద్రబింబం ఎలాగుంటుంది? అందంగా ఉంటుంది కదా. ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉంది. అంటే చంద్రబింబం అందంగా ఉంటుంది, ఆమె ముఖం చంద్రబింబం అంత అందంగా ఉంది. అందం అనేటువంటి చూడండి పై ఉదాహరణలో చంద్రబింబమునకు ఆమె ముఖమునకు ఉన్నటువంటి సమాన ధర్మమైనటువంటి అందం అన్నది లేదు. కాబట్టి ఇది ఏమవుతుంది? లుప్తోపమాలంకారం అవుతుంది. అందం అనేటువంటి ఏం లేదు, సమాన ధర్మం అంటే రెండింటిలో ఉన్నటువంటి సమాన ధర్మం అనేది లేదు. కాబట్టి ఇది ఏమవుతుంది? లుప్తోపమాలంకారం. ఇది ఉపమా అలంకారంలోనే లుప్తోపమాలంకారం. ఇది ఉపమఅలంకారం. నెక్స్ట్ మళ్ళీ మనం ఇంకో అలంకారం తెలుసుకుందాం. మీకు ఈ వీడియో కానీ అర్థమైంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ధన్యవాదాలు.